హాయ్ అండి, welcome back to my channel Prayanshi kitchen and vlogs. ముందుగా మీ అందరికీ ugadi పండగ శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియోలో ugadi special రెసిపీస్ని మీ మీతో షేర్ చేసుకో చేసుకోబోతున్నాను.
ugadi పండుగ రోజు మనం ముఖ్యంగా ugadi pachadi, అలాగే bobbatlu, mamidikayapulihora, ముద్దపప్పు, అలాగే సాంబార్ చేస్తూ ఉంటాం కదా. ఇవి చాలా టేస్టీగా, సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. నా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా మనం బొబ్బట్లని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. బొబ్బట్ల ప్రిపరేషన్ కోసం నేను ఇక్కడ శనగపప్పుని టూ అవర్స్ పాటు కడిగి నానబెట్టేసుకున్నాను. ఈ విధంగా నానిన పప్పుని వాటర్ మొత్తం వంచేసుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. ఒక కప్పు వరకు శనగపప్పు తీసుకుంటే కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి.
రెండు కప్పుల
అలాగే ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనము ఒక బౌల్లోకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. నేను ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నాను, మీకు కావాలంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా గోధుమ పిండిలోకి మనము హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని ఈ విధంగా చపాతీ ముద్దలా అయ్యే విధంగా కలుపుకోవాలి. అంతకంటే కొంచెం ఎక్కువగా సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుకుంటే బొబ్బట్లాంటివి సాఫ్ట్గా వస్తాయండి. ఈ విధంగా కలిపి పెట్టుకున్న పిండిని పక్కన పెట్టేసుకుందాం. హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకోవాలి. ఈ విధంగా ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రెషర్ కుక్కర్లో ఉన్న గాలి మొత్తం పోయిన తర్వాత ఈ విధంగా మూత తీసి చూద్దాం. మనం ఈ విధంగా ఉడికితే కరెక్ట్గా సరిపోయినట్టు. ఈ విధంగా ఉడికిన పప్పుని మనం స్ట్రెయినర్లో వేసేసుకొని వడకట్టేసుకోవాలి. వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఈ వాటర్ని మనం సాంబార్లోకి యూజ్ చేసుకోవాలి. ఈ విధంగా పప్పుని మనము వాటర్ మొత్తం వెళ్ళిపోయిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకొని కొద్దిగా సాల్ట్ని వేసుకొని మూత పెట్టేసుకొని సాఫ్ట్గా అయ్యే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఎక్కడ కూడా ఈ విధంగా పలుకులుగా ఉండకుండా సాఫ్ట్గా కల్ మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి మందపాటి బౌల్ని పెట్టేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పుని ఇందులోకి వేసేసుకోవాలి. నేను ఇక్కడ వన్ కప్ వరకు శనగపప్పును తీసుకున్నాను కాబట్టి ఏ క్వాంటిటీలో మనం పప్పు తీసుకున్నామో అదే క్వాంటిటీలో షుగర్ని వేసుకోవాలి. మీకు షుగర్ ప్లేస్లో బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ షుగర్ వేసుకుని మొత్తం ఒకసారి మీడియం ఫ్లేమ్లో మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. కాబట్టి ఈ విధంగా కలుపుతూ ఉన్నట్లయితే షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయి ఈ విధంగా కరిగిపోయి ఉంటుంది. ఇలా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ చల్లారే చల్లారితే కొంచెం గట్టి గట్టి పడుతుంది కాబట్టి చల్లారనివ్వాలి. ఈ చల్లారేలోపు మనము పిండిని కొంచెం ఆయిల్ వేసుకొని సాఫ్ట్గా కలిపేసుకోవాలి. పూర్ణం అనేది ఈ విధంగా గట్టి పడుతుంది. కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా గట్టి పడుతుంది. ఈ విధంగా గట్టి పడింది అంటే మనకు బొబ్బట్లకు పూర్ణం అనేది రెడీ అయినట్టే. ఇప్పుడు మనము కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా రౌండ్ షేప్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోకి మనము కొంచెం పిండి ఎక్కువ తీసుకుంటే, పెద్ద లెమన్ సైజ్ అంత పిండి తీసుకుంటే, చిన్న లెమన్ సైజ్ అంత పూర్ణం తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగాలో ఈ విధంగా చపాతీ ముద్దలోకి పెట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా చుడుతూ ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, దానిపైన ఆయిల్ ఆయిల్నైనా లేదంటే నేతినైనా అప్లై చేసుకొని రౌండ్గా రోల్ చేసుకోవాలి. చపాతీలాగా రోల్ చేసుకున్నట్లయితే బొబ్బట్టు అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు మనము ఈ విధంగా మనము మిగతా కూడా ఇలానే సేమ్ ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి పిండిని మొత్తం. ఈ విధంగా బొబ్బట్టుని ప్రిపేర్ చేసుకున్నాం కదా, స్టవ్ ఆన్ చేసి పెనాన్ని పెట్టుకోవాలి. దానిపైన వన్ టీ స్పూన్ వరకు నెయ్యినైనా లేదంటే ఆయిల్ అయినా అప్లై చేసుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాత బొబ్బట్టును వేసుకోవాలి. ఈ విధంగా నెయ్యిని అప్లై చేస్తూ రెండు వైపులా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాగా కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకున్నామంటే మనకు bobbatlu అనేది రెడీ అయినట్టే. మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలి అంటే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ని డబల్ చేసుకున్నట్లయితే మీకు ఎక్కువ క్వాంటిటీలో చేసేసుకోవచ్చు. అంతే అండి, చాలా సింపుల్గా bobbatlu అనేటివి రెడీ అయినట్టే. ఇప్పుడు మనము ugadi స్పెషల్ పచ్చడి ఉండాలి కాబట్టి పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మొదటి రుచి పులుపు. ఒక బౌల్లోకి పెద్ద లెమన్ సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలి. ఈ విధంగా రెండు మూడు సార్లు వాటర్ వేసుకొని బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఈ విధంగా కడిగిన తర్వాత ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని నానబెట్టేసుకోవాలి. ఈ చింతపండులో జీర్ణశక్తి గుణాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. మామిడి ముక్కలతో మనం చింతపండు రసం చేస్తూ ఉంటాం కదా, జీర్ణశక్తి బాగా పెరుగుతుందని నిపుణులు చెప్తూ ఉంటారు. రెండవ రుచి వగరు. వేప పువ్వుని ఈ విధంగా తీసుకోవాలి. వేప పువ్వులో చేదు వగరు అనేది కలగలిపిన రుచి ఉంటుంది. ఈ వేప పూతని ఈ విధంగా ఓన్లీ పువ్వులు మాత్రమే తీసుకోవాలి, కాడల్ని అలాంటివి వేయకూడదు. ఈ వేప పూతలో వ్యాధి నిరోధక శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది కాబట్టి ఈ వేప పూతని వేసుకోవాలి. మూడవ రుచి తీపి. బెల్లంని టూ టేబుల్ స్పూన్ వరకు తీసుకొని హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకొని కరిగించుకోవాలి. బెల్లంలో ఐరన్ ఎక్కువ శాతం ఉంటుంది కాబట్టి బెల్లాన్ని తీసుకోవాలి.
హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న చింతపండుని ఈ విధంగా రసం పిండేసుకొని రసంని మాత్రమే వేసుకోవాలి. కరిగిన బెల్లం వాటర్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. వేప పూతని కూడా ఇందులో వేసేసుకొని ఇందులోకి మనము నాలుగవ రుచి కారం హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలని తీసుకొని మెత్తగా దంచుకొని ఆ మిరియాల పౌడర్ని ఈ పచ్చళ్ళకు వేసుకోవాలి. ఐదవ రుచి ఉప్పు, పావు టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. ఈ ఉప్పు అనేది ఈ ఉప్పు అనేది వేసవి కాలంలో మనకు చెమట రూపంలో పోయే సోడియంని రీప్లేస్ చేస్తుంది. ఆరవ రుచి పులుపు. ఈ మామిడికాయలు తీసుకున్నట్లయితే రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే డీహైడ్రేషన్ నుంచి కాపాడుతుంది. అలాగే విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలా మనము ఈ విధంగా మామిడికాయని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్నట్లయితే షడ్రుచుల ugadi pachadi అనేది రెడీ అవుతుంది. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి సాంబార్. సాంబార్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకోవాలి. అందులోకి మనము టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక ఆనియన్ని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోనే కొబ్బరి, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు నువ్వుల్ని కూడా పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. నువ్వు నువ్వులు కొంచెం హాఫ్ టీ స్పూన్ కంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకున్నాను. కొబ్బరిని ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇదే బౌల్లోకి two and half tablespoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక ఉల్లిపాయని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకున్న వాటిని వేసుకోవాలి. అలాగే త్రీ వరకు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే మసాలా దినుసులు బగారాకు, అలాగే బండ పువ్వు, దాల్చిన చెక్కని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి మనము ముందుగా మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాని ఇందులోకి వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. అలాగే ఇందులోనే మనము ముందుగా మనము మసాలాని మిక్సీ పట్టుకున్న బౌల్ ఉంటుంది కదా, అందులోకి వాటర్ లైట్గా టీ గ్లాస్ అంతా వేసుకొని కలిపేసుకొని వాటర్ని వేసుకోవాలి. అలాగే మనము ఈ ఇది మనం bobbatlu ప్రిపేర్ చేసుకునేటప్పుడు పప్పు ఉడికిన తర్వాత మనము పప్పు వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని ఇందులోకి వేసుకోవాలి. ఆ వాటర్ని ఇందులో వేసుకున్న తర్వాత ఇందులోకి one and half tablespoon వరకు కారం, అలాగే టేస్ట్కి సరిపడంత సాల్ట్, కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకున్నట్లయితే సాంబార్ అనేది రెడీ అవుతుంది.
తో మనము ఏ విధంగా bobbatlu ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. హాఫ్ కేజీ వరకు రత్నపూరి గడ్డల్ని ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోవాలి.
హాఫ్ కేజీకి నేను ఇక్కడ సెవెన్ టు ఎయిట్ వరకు వచ్చాయండి మీడియం సైజులో ఉన్నవి. ఈ విధంగా తీసుకొని టూ టు త్రీ టైమ్స్ వరకు బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఈ విధంగా కడిగిన తర్వాత మనం వన్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది ఉడికేలోపు మనము బౌల్ తీసుకోవాలి. అందులోకి వన్ వన్ కప్ వరకు మైదా వేసుకోవాలి. నేను ఇక్కడ మైదాతో చేస్తున్నాను, మీకు కావాలంటే గోధుమ పిండితో చేసుకోవచ్చు. ఈ విధంగా వన్ కప్ వరకు మైదా, అలాగే వన్ టీ స్పూన్ వరకు ఉప్మా రవ్వను వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకూడదు. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని మరొకసారి సాఫ్ట్గా అయ్యే విధంగా మిక్స్ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత మూత పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచుకోవాలి. ఈ పిండి నానేలోపు మనము రత్నపూరి గడ్డలు ఉడికాయలేవో చూద్దాం. టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ కుక్కర్లో ఉన్న గాలి మొత్తం పోయేంత వరకు అలాగే ఉంచి మనము చెక్ చేసుకోవాలి. పైన ఉన్న తొక్కను మొత్తం పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా టూ విజిల్స్కి ఈ విధంగా స్మాష్ అయిపోతాయి. ఈ విధంగా పైన తొక్కను మొత్తం తీసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనం తీసుకున్న వా వాటికి పైన ఉన్న తొక్కను మొత్తం ఈ విధంగా తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా నేను తీసుకున్న వాటిని మొత్తం పొట్టు తీసేసుకొని ఇలా ప్లేట్లోకి వేసుకున్నాను. స్మాష్ చేసేసుకోవాలి. చేతితో నలిపినా స్మాష్ అయిపోతాయండి. నేను ఈ విధంగా స్మాష్ చేసేసుకున్నాను. ఎక్కడ కూడా గడ్డలాంటివి ఉండకుండా ఈ విధంగా స్మాష్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనం స్మాష్ చేసుకున్నాం కదండి. హాఫ్ కేజీ వరకు మనం రత్నపూరి గడ్డలు తీసుకున్నాం కాబట్టి నాకు వన్ కప్ వరకు ఈ పూర్ణం అనేది వచ్చింది. చూసారు కదా, ఈ విధంగా మనం వన్ కప్ వరకు పూర్ణం ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఒక బౌల్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న రత్నపూరి పూర్ణంని వేసేసుకోవాలి. హాఫ్ కప్ వరకు బెల్లంని తురుముకొని వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కప్ వరకు బెల్లం వేస్తున్నాను. వన్ కప్ వరకు ఈ విధంగా మనము పూర్ణం అనేది వన్ కప్ వరకు వస్తే హాఫ్ కప్ వరకు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీకు కొంచెం ఎక్కువ తినేవారైతే టూ టేబుల్ స్పూన్ వరకు ఎక్కువగా వేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం గడ్డలాంటివి ఏమీ లేకుండా బెల్లం మొత్తం కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఈ విధంగా కరిగించుకోవాలి. అంతే అండి. ఈ విధంగా కలుపుకున్నామంటే ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. పూర్ణం అనేది రెడీ అయినట్టే. మనం ఇప్పుడు బొబ్బట్ల ప్రిపరేషన్ కోసం మనము హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకున్న పిండి ఉంటుంది కదా, ఆ పిండిని ఇలా కొద్ది కొద్దిగా తీసుకోవాలి.
నేను తీసుకున్న పిండికి ఫోర్ వరకు bobbatlu వచ్చాయండి. మీకు ఎక్కువగా కావాలంటే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ డబల్ చేసుకున్నట్లయితే ఎక్కువగా క్వాంటిటీలో చేసేసుకోవచ్చు. పెద్ద లెమన్ సైజ్ అంత పిండి తీసుకుంటే చిన్న లెమన్ సైజ్ అంత స్టఫింగ్ని తీసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుంది. పూర్ణం అనేది బయటకు రాకుండా ఉండాలంటే నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చేశారంటే పూర్ణం అనేది అస్సలు బయటకు రాకుండా ఉంటుంది. ఈ విధంగా రౌండ్ బాల్లా చుట్టేసి కొద్దిగా ప్రెస్ చేసుకొని ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదండి, దానికి ఆయిల్ అయినా నెయ్యినైనా అప్లై చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం రాని వాళ్ళు మనము చపాతీ చేస్తూ ఉంటాం కదండి, ఆ విధంగా అయినా మనం ఇలా రౌండ్ షేప్లో వచ్చే విధంగా రోల్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎంత ఎలా మనం ఎలా ప్రెస్ చేస్తే అలా వస్తాయి మైదా పిండితో చేసినట్లయితే. ఈ విధంగా మనము ఎంత సైజులో కావాలని అనుకుంటే అంత సైజులో ఈ విధంగా మనం ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకున్న దాన్ని బాగా హీట్ ఎక్కిన పెనం ఉంటుంది కదా, పెనం పైన వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీనిపైన మనము నెయ్యినైనా లేదంటే ఆయిల్ అయినా వేస్తూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యిని వన్ టేబుల్ స్పూన్ వరకు వేసానండి. ఈ విధంగా నెయ్యిని వేస్తూ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఈ విధంగా ఒక వైపు ఫ్రై వేగిన తర్వాతనే మరొక వైపుకు టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక సైడ్ కాల్చిన తర్వాతనే మరొక వైపు కాల్చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా నెయ్యినైనా లేదంటే ఆయిల్ అయినా అప్లై చేస్తూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనము మంచి కలర్ వచ్చింది అంటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మిగతావి కూడా సేమ్ ఇదే విధంగా ఇలానే చేసేసుకోవాలి. నేను తీసుకున్న పిండికి ఫోర్ వరకు వచ్చాయి. మీకు ఎంత సైజులో చేసుకున్నట్లయితే అంత bobbatlu వస్తాయి. కొంచెం మీడియం సైజులో లేదంటే పెద్ద సైజులో చేసుకుంటే టూ వరకు వస్తాయి. చిన్న సైజులో చేసుకున్నట్లయితే ఫోర్ ఫైవ్ వరకు వస్తాయండి. ఈ విధంగా నేను మీడియం సైజులో చేసుకున్నాను కాబట్టి నాకు ఫోర్ వరకు వచ్చాయి. అంతే అండి, చాలా సింపుల్గా రత్నపూరి bobbatlu ఏ విధంగా ప్రిపేర్ చేశానో చూసారు కదా. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి నేతితో తిన్నా చాలా బాగుంటాయి, లేదంటే వేడి వేడిగా తిన్నారంటే చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఇలానే సేమ్ నేను చూపించిన విధంగా ట్రై చేయండి.
రత్నపూరి bobbatlu పర్ఫెక్ట్గా రావాలంటే నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ని పర్ఫెక్ట్గా చూసి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి.
మామిడికాయతో pulihora ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. పచ్చి మామిడికాయతో pulihora అనేది చాలా బాగుంటుంది కాబట్టి అందరూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. ugadi special మామిడికాయ pulihora ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చాలా ఈజీగా అండ్ సింపుల్గా చూపిస్తాను. ఎప్పుడు చేసే pulihora కాకుండా మనము పూజలకి, వ్రతాలకి మనము చింతపండు pulihora అలాగే నిమ్మకాయ pulihora చేస్తూ ఉంటాం కదా. ఎప్పుడు అవే pulihora కాకుండా ఇలా సమ్మర్ వచ్చింది అంటే పచ్చి మామిడికాయ తురుముతో ఈ విధంగా మామిడికాయ pulihora ను చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా కుదురుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ముందుగా కొత్తగా ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫస్ట్ అయితే మనము ఒక స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకోవాలి. అందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనము నేను ఇక్కడ ఒక మామిడికాయని ఈ విధంగా పొట్టు తీసేసుకొని ఈ విధంగా తురిమేసుకున్నాను. ఆల్రెడీ నేను వన్ గ్లాస్ వరకు రైస్ని ఉడికించేసుకో వాటర్ వేసుకొని ఉడికించి పెట్టుకున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు అలాగే వన్ టీ స్పూన్ వరకు శనగపప్పును వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత కలర్ చేంజ్ అవ్వగానే ఇందులోకి మనం సన్నగా పొడుగా కట్ చేసి
కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇక్కడ ఎయిట్ వరకు తీసుకున్నాను. మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మల వరకు కరివేపాకును వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత రెడ్ మిర్చిని నేను ఇక్కడ సెవెన్ వరకు తీసుకున్నాను. ఈ విధంగా చిదుముకొని వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. రెడ్ మిర్చి వేసాం కాబట్టి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనియాలి. చూసారు కదా, ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అవ్వగానే ఇందులోకి మనము హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి ఆయిల్లో మొత్తం కలిపేసుకోవాలి. టేస్ట్కి సరిపడంత సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేస్తున్నాను.
మీకు టేస్ట్కి తగినంత సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుము ఉంటుంది కదా, ఆ తురుముని ఇందులోకి మొత్తం వేసేసుకోవాలి. ఆయిల్లో మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు ఈ విధంగా కలుపుకున్నామంటే లైట్గా మగ్గుతుంది. మరీ సాఫ్ట్గా కాకుండా లైట్గా మగ్గనివ్వాలి.
ఈ విధంగా టూ మినిట్స్ పాటు మగ్గనిచ్చామంటే మొత్తం ఈ విధంగా లైట్గా మగ్గిపోయి సాల్ట్ అలాగే కారం అనేది సరిగ్గా పట్టి ఈ విధంగా లైట్గా మగ్గుతుంది. ఈ విధంగా మగ్గిన తర్వాతనే ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంటుంది కదా, ఆ కొత్తిమీరని వేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. నేను ఆల్రెడీ వన్ గ్లాస్ రైస్ ఉడికించి పెట్టుకున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ రైస్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న రైస్ని పొడిగా చేసుకుని ఇలా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు ఈ విధంగా మొత్తం కలిసేటట్టుగా మామిడి తురుము అనేది కలిసేటట్టుగా కలుపుకున్నామంటే mamidikayapulihora అనేది రెడీ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా చాలా టేస్ట్ టేస్టీగా నోటికి అనేది టేస్టీగా వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ సమ్మర్కి మామిడికాయలు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఇలా ఉగాదికి ఈ విధంగా ట్రై చేయండి.
ugadispecial recipes చూసారు కదండి. mamidikayapulihora, వైట్ రైస్, అలాగే సాంబార్, అలాగే bobbatlu, ugadi pachadi ఏ విధంగా ప్రిపేర్ చేసారో చూసారు కదా. వడపప్పుని వీడియో పెట్టలేదండి. వడపప్పుని నానబెట్టేసుకుని ఉప్పు కారం కలిపేసినట్లయితే వడపప్పు కూడా రెడీ అవుతుంది. చాలా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేశానో చూసారు కదా. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. ఇవే కాదండి, స్నాక్స్ అండ్ స్వీట్స్ అండ్ అలాగే నాన్ వెజ్ రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి, చెక్ చేసి చూసేయండి. నచ్చితే please like and share and subscribe. Thank you for watching. Bye friends.